Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మెన్స్ డోర్ అండి. మెన్స్ డోర్ని మనం క్లీన్ చేయడం అనేది చాలా పెద్ద పని. అది అంత ఈజీగా అయితే క్లీన్ అవ్వదు. కానీ నేను ఇక్కడ రెండు పద్ధతిగా అయితే చెప్తాను. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మనం దీన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నా వాయిస్ మొత్తం చేంజ్ వస్తుంది జలుబు వల్ల, మీకు వాయిస్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను మెన్స్ డోర్ ఎంత ఎంత జిడ్డు పట్టేసిందో చూడండి, ఎంతగా ఉందో మురికి దీని లోపలైతే. దీన్ని క్లీన్ చేయడం ఏంటంటే చాలా కష్టమైన పనే, కానీ దీన్ని చాలా ఈజీగా జస్ట్ రెండు నిమిషాల్లో దీన్ని అయితే మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. రెండు పద్ధతిగా చెప్తానంటే ముందు సైడ్ తర్వాత వెనక సైడ్ కూడా మనం ఎలా క్లీన్ చేసుకోవాలనేది చెప్తాను. ఫస్ట్ లోపల నుండి ఎలా క్లీన్ చేసుకోవాలంటే, మనకి ఇంట్లో ఇలాంటి మనం స్క్రబ్బర్లు అయితే వాడుతూ ఉంటాం కదా గిన్నెల్ని క్లీన్ చేయడానికి, దీన్ని ఒకటి కొత్తదైతే తీసుకోండి. ఇంకా దీంతో మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. మనం మామూలుగా అయితే అందరూ ఏంటంటే బ్రష్ కానీ లేకపోతే కొన్ని ఆన్లైన్లో కూడా కొన్ని బుక్ చేసుకుంటూ ఉంటారు. మెన్స్ డోర్ క్లీన్ చేయడానికి ఏవో రకరకాల వస్తువులను తెచ్చుకుంటూ ఉంటారు, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి. కానీ అదంతా ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్గా మనం ఇంట్లో ఇలాంటి స్క్రబ్బర్లు అయితే ఉంటాయి కదా, అదే ఒకటి కొత్తది తీసుకొని, అది కొంచెం రఫ్గా ఉంటుంది కాబట్టి కొత్తది తీసుకొని మనం దీంతో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా మనం రుద్దుతూ ఉంటేనే అక్కడ ఆ ఉందంతా కూడా అందులో ఉన్న మురికి అంతా కూడా ఈజీగా బయటకైతే వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక సైడ్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి, అవతల సైడ్ ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే చెప్తాను చూడండి. చాలా ఈజీగా ఇక్కడ నేను మీకు ఇలా క్లీన్ చేస్తూ ఉంటేనే అక్కడంతా దుబ్బైతే పడిపోతుంది చూడండి. ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. దీంట్లో చూడండి ఇక్కడ కిందంతా ఎంత పడిందో చూసారు కదా. చాలా ఈజీగా అయితే దీంతో అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి బ్రష్లని అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఏమీ అవసరం లేదు. చాలా ఈజీగా దీంతో అయితే చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత చాలామంది ఏంటంటే వీటిని క్లీన్ చేయడం ఎలాగో తెలియక వాటర్లో షాంపూ వాటర్ కానీ సర్ఫ్ వాటర్ అట్లాంటివి వేసి క్లీన్ చేస్తూ ఉంటారు. కానీ వాటర్తో అస్సలు క్లీన్ చేయొద్దు, ఇవి అస్సలు క్లీన్ అవ్వవు అనమాట. మనం ఇలా పొడిగా ఉన్నప్పుడే వీటిని క్లీన్ చేస్తే అందులో ఉన్న డస్ట్ అంతా కూడా బయటికి రాలిపోతుంది. చూడండి, ఇలా మనం ఈ లోపల సైడ్ తర్వాత వెనక సైడ్ మనకు అలా డిజైన్ లాగా ఉంది కదా, దాన్ని ఎలా క్లీన్ చేయాలో కూడా చెప్తాను చూడండి. ఇక్కడ నేను ఇలా అంటూ ఉంటేనే మొత్తం వచ్చేస్తుంది చూడండి. చాలా ఈజీ అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో మనమైతే దీన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఒకసారి మీ ఇంట్లో కూడా ఇలా మెస్ డోర్కి ఇంత దుబ్బ పట్టేసి ఉంటే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇదైతే మనం పెద్దగా శ్రమ పడాల్సింది కూడా ఏమీ లేదు. జస్ట్ మనం మామూలుగా డోర్ని ఎలా క్లీన్ చేసుకుంటామో తడిగుడ్డతో అలా ఎలా క్లీన్ చేస్తామో జస్ట్ అలాగే దీనిలో తడి మాత్రం పెట్టొద్దు, ఓన్లీ పొడితోనే మనం క్లీన్ చేయాలన్నమాట. వాటర్ అనేది అస్సలు పెట్టకండి. వాటర్ పెట్టడం వల్ల ఏంటంటే డస్ట్ అక్కడనే ఆగిపోతుంది, అదంతా ఈజీగా నీట్గా క్లీన్ అవ్వదు. మనం ఇలా కొంచెం రఫ్గా ఉన్న ఏదైనా ఇలాంటి స్క్రబ్బర్ని ఒకటి తీసుకొని జస్ట్ అలా ఇలా ఇలా అంటూ ఉంటేనే మనకు అక్కడ ఉన్న లోపల ఉన్న డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకైతే వచ్చేస్తుంది. చూడండి, మీకు నేను ఇక్కడ రుద్దుతుంటేనే మీకు తెలిసిపోతుంది కదా, అంత ఈజీగా వచ్చేస్తుంది అనమాట. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అనమాట. జస్ట్ మనం ఒక రెండు మూడు నిమిషాల్లో దీన్ని అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం అయితే పట్టదు. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే క్లీన్ అవుతుంది. ఈ మెస్ డోర్ని క్లీన్ చేయడం ఎలాగో తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ఇవి తొందరగా అంత ఈజీగా క్లీన్ అవ్వవు అనమాట. ఇదైనా సరే, లేకపోతే మనం కిటికీలకి దోమలు అవి రాకుండా జాలీలు అవి కుట్టించుకుంటూ ఉంటాం కదా సన్న తెరలాగా, వాటిని కూడా సేమ్ ఇదే పద్ధతిలో మీరు క్లీన్ చేసి చూడండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు ఈ సైడ్ అయితే నేను క్లీన్ చేశాను కదా, ఇప్పుడు వెనక సైడ్ ఎలాగో క్లీన్ చేయాలో చెప్తాను. ఇక్కడ మనం ఆ సైడ్ అయితే మనం మామూలుగా స్క్రబ్బర్ పెట్టేసి రుద్దేశాము, కానీ ఇక్కడ మనకి ఇలాంటివి ఉన్నాయి కాబట్టి వీటిని అలా స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేయలేం కాబట్టి మనకి ఇంట్లో ఇలాంటి పాత బ్రష్లు ఉంటే ఆ బ్రష్తో క్లీన్ చేయండి. లేదా ఈ పాత బ్రష్తో అయితే చాలా టైం తీసుకుంటుంది. అలా కాకుంటే మనకి క్లీనింగ్కి మనం ఇంట్లో యూజ్ చేస్తాం కదా ఇలాంటి బూజుకర్ర లాంటివి, ఇదైనా సరే తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఇది దీన్నైనా సరే క్లీన్ చేసుకోండి. మనం ఫస్ట్ ఆ వెనక సైడే మనం కొంచెం రఫ్గా యూజ్ చే క్లీన్ చేసామంటే మనకు అక్కడే సగం కంటే ఎక్కువ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకి అక్కడే ఆ డస్ట్ అంతా కూడా పోతుంది. ఇంకేమైనా కొంచెం ఉంటే అది ఈ సైడ్ అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి బ్రష్ కూడా లేకపోతే మనం మామూలుగా పెయింట్ వేసే బ్రష్లు ఉంటాయి కదా, ఆ పెయింట్ వేసే బ్రష్లతోనైనా కూడా దీన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, చాలా నీట్గా కూడా క్లీన్ అవుతాయి. ఒకసారి మీరు ఇది ట్రై చేసి చూడండి. జస్ట్ మనం ఇంట్లో గిన్నెలు తోమే స్క్రబ్బర్తోనే మనం దీన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ ఎక్కువగా అయితే ఏమి ఉండదు. మనం ఆ అవతల సైడే మనం మొత్తం నీట్గా క్లీన్ చేసాం కాబట్టి మనకి అక్కడ ఏదైనా కొంచెం అలా డస్ట్ కొద్దిగా ఆగి ఏదైనా ఉంటే ఆ కర్రతో మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు, లేదా మనం పెయింట్ వేసే బ్రష్తోనైనా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. నేను ఫస్ట్ చూపించింది తర్వాత చూపించింది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మొత్తం అలా పట్టేసింది ఆ డస్ట్ అంతా కూడా. ఇప్పుడు చూడండి, ఎక్కడ కొంచెం కూడా లేకుండా చాలా నీట్గా అయితే వచ్చేసింది అనమాట. కానీ వాటర్ అయితే అస్సలు పెట్టకండి, ఇలాగే తూడిస్తే మనం ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను కింద క్లీన్ చేశాను, ఇప్పుడు ఇక్కడ కూడా క్లీన్ చేసి చూపిస్తాను. ఇది కూడా ఎలా క్లీన్ అవుతుందో ఇదంతా క్లీన్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. డోర్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది చూడండి. కింద క్లీన్ చేశాను ఇక్కడ, ఇప్పుడు పైన అయితే ఇంకా క్లీన్ చేయలేదు. ఇది ఎలా ఉందో ఇది ఎలా ఉందో మీకు డిఫరెన్స్ తెలవడం కోసం అయితే నేను ఫస్ట్ కింద క్లీన్ చేశాను, తర్వాత పైన క్లీన్ చేశాను, తర్వాత మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఫస్ట్ మనం ఎలాగైతే ఏ ప్రాసెస్లో అయితే మనం క్లీన్ చేసుకున్నామో అలాగే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆ స్క్రబ్బర్తో అలా రుద్దిస్తూ ఉంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. దీనికోసం ఓ పెద్దగా కష్టపడాల్సిందైతే ఏమీ ఉండదు, మన పని కూడా చాలా ఈజీ అవుతుంది. ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఈ టిప్ కనుక మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి.
ఇంతే అండి. నచ్చి
షాపింగ్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇంకా ఈ షాపింగ్ బ్యాగ్స్ని ఏంటంటే మనం ఏదైనా సరుకులు తీసుకురావడానికో లేకపోతే మామూలుగా ఇంట్లో ఏదో పెట్టుకోవడానికో యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా వీటిని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇదైతే ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఖచ్చితంగా ఇలాంటి షాపింగ్ బ్యాగ్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా వీటిని అయితే ఇలా యూజ్ చేయండి, మీకు నచ్చుతుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఏదైనా ఒకటి కొంచెం చూడ్డానికి బాగుండేది, తర్వాత కొంచెం స్ట్రాంగ్గా ఉన్న షాపింగ్ బ్యాగ్ని అయితే తీసుకోండి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ అయితే ఇలా పెన్తో ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నేను ఎలాగైతే ఈ పెన్ గీత అయితే గీసుకున్నానో స్కేల్తో ఇలాగే నేను ఇలా కట్ చేసుకుంటాను అనమాట. చూడండి ఇక్కడ, ఓకే, ఇలా కంప్లీట్గా కట్ చేసుకోవద్దు, ఇలా నేను చూపిస్తున్నంత మట్టుకే ఇలా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం ఐడియా కోసం నేను ఇక్కడ పెన్తో అయితే గీత అయితే గీసాను అనమాట. ఓకే, ఇలా ఇదైతే ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇక్కడ మనకి ఒక సైడ్ ఇలా ఓపెన్గా ఉండాలన్నమాట. ఇలా మనం కవర్ పైకి లేపితే ఇలా ఓపెన్గా ఉండేటట్టుగా చూడాలి. ఇప్పుడు దీన్ని ఎక్కడైనా సరే మనం ఇంట్లో ఏదైనా ఒక కొంచెం స్ట్రాంగ్గా ఉన్న మూలకు తగిలించుకున్నాం అనుకోండి, దీనిలో చివర్లో ఇక్కడ నేను ఒక అట్ట ముక్కనైతే పెడతాను. అట్ట ముక్కను పెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు అంటే మన ఇంట్లో ఉండే ఇలాంటి టవల్స్ కానీ లేకపోతే మనం ఎక్కువగా యూజ్ చేయని బెడ్షీట్స్ కానీ ఏవైనా మనం మామూలుగా అయితే అందులో పెట్టేసి తగిలించుకుంటాం కదా, మనం ఏవైనా డైలీ యూస్కి బట్టలు కానీ లేకపోతే పిల్లలకు సంబంధించినవి టవల్స్ కానీ ఏవైనా సరే మనం పెట్టుకుంటే ఇలా నేను మొత్తం అన్నీ పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి చూడడానికి నీట్గా ఉంటుంది, మనకి ఏది కావాలన్నా ఈజీగా దొరుకుతుంది అనమాట. మనకి చూడండి, ఇక్కడ మనం కొంచెం ఆ కవర్ని పైకి లేపితే మనకి ఎక్కడ ఏముందనేది తెలుస్తుంది. మనం ఈజీగా సెల్ఫ్లోంచి అయితే తీసుకోవచ్చు. ఎక్కువగా కబోర్డ్స్ లేని వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువగా సెల్ఫ్లు లేని వాళ్ళకు కూడా ఈ టిప్ అయితే ఖచ్చితంగా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చూడండి, మనకు కావాల్సింది ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లల బట్టలు కానీ, చిన్నపిల్లలకు సంబంధించినవి ఏవైనా టవల్స్ కానీ, లేకపోతే వాళ్ళ ఏవైనా డ్రాయర్స్, డ్రెస్సులు కానీ ఏవైనా సరే ఈజీగా తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఏవైనా సరే మనం ఇలా ఈజీగా. ఇంకొక టిప్ చెప్తాను. ఇదైతే మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏదో బయట నుంచి తీసుకురావాలి, ఏదో చేయాలన్నది ఏం లేదు. ఇదైతే బ్యూటీ టిప్ అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, నేను ఇందులోకి ఒక్క స్పూన్ వరకు పెసర్లు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను బియ్యం వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు మినపప్పు అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ మూడింటిని బాగా కడిగేసి ఒక రెండు సార్లు రెండు మూడు సార్లు బాగా కడిగేసి అందులో వాటర్ వేసేసి ఒక నాలుగైదు గంటలు అయితే నానబెడతాను. చూడండి, ఇవి మనకు అందరి ఇళ్ళల్లో ఉండేటివే కదా. ఇంకా వీటితోనే మనం చాలా ఈజీగా మనము నేను చూపించేది అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత మనకి మన ఫేస్కి కానీ మన స్కిన్కి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మన స్కిన్ వైట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఎంత నల్లగా ఉన్న వాళ్ళకైనా చర్మం అనేది మంచి కాంతివంతంగా మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి ఇక్కడ నేను నాలుగైదు గంటల తర్వాత చూపిస్తున్నాను. ఈ పప్పు వక్కల్ని ఇలా నేను నలిపితే నలిగిపోతున్నాయి కదా, ఇలా ఖచ్చితంగా ఒక నాలుగైదు గంటలు నానబెట్టాలి. అలా అయితేనే మనకి అవన్నీ నలిగిపోయి మెత్తగా పేస్ట్ లాగా అయితే వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ ఇప్పుడు నేను వీటిని ఒక మిక్సీ జార్లో అయితే వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకుంటాను. ఇవైతే చాలా సింపుల్ అనమాట. ఎవరైనా సరే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీటి కోసం మనం పార్లర్కి వెళ్ళి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సింపుల్గా మనం ఈజీగా క్లీన్ చేసుకో మనం తయారు చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇందులోనే నేను ఒక క్యారెట్ వేస్తున్నాను. ఈ క్యారెట్ కూడా ఇందులో ఉన్న విటమిన్స్ మన చర్మాన్ని కాంతివంతంగా చేయడానికైతే చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట క్యారెట్ అయితే. చూడండి ఇందులో ఒక క్యారెట్ని అయితే వేసుకొని ఇప్పుడు వీటన్నింటిని కూడా మెత్తగా పేస్ట్ లాగైతే స్మూత్ పేస్ట్ లాగైతే పట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. స్మూత్గా పేస్ట్ అయితే ఎలా వస్తుందో మనకి. అలా కొంచెం వాటర్ వేసేసుకొని మనం ఇలా స్మూత్ పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. అవి ఎక్కువగా నానితేనే మనకి ఇలా వస్తుంది. తర్వాత వీటిని ఇప్పుడు నేను ఇంకా మనకి ఇందులో ఇంకేదైనా చిన్న చిన్నగా వక్కలాగా ఇట్లా మనం ఉంటే వాటిని కూడా తీసేయడానికి అయితే నేను ఇక్కడ మనం టీ వడగట్టే జల్లెడ ఉంటుంది కదా, ఇంకా అందులో అయితే వేసి మొత్తం క్రీమ్ లాగా వచ్చేలాగైతే ఈ కింద ఉన్న వాటర్ వస్తుంది కదా, ఇంకా దాన్ని అయితే యూజ్ చేస్తానన్నమాట. చూడండి ఇలా అంటే మనకి ఇంకా క్రీమ్ లాగా వస్తుంది. ఓకే ఇలా అనమాట. ఇదైతే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఖచ్చితంగా మీకు నచ్చితే ఇది ట్రై చేయండి, మీరు యూజ్ చేయండి, మీకు ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే కంపల్సరీగా కనిపిస్తుంది అనమాట. ఎంత నల్లగా ఉన్న వాళ్ళైనా సరే దీన్ని క్లీన్ దీంతో మనం ఫేస్ని కానీ మనం స్కిన్ని కానీ మంచిగా నీట్గా కాంతివంతంగా చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. నచ్చితే మీరు ట్రై చేయండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఈ వాటర్ ఉంది కదా, ఇప్పుడు ఈ వాటర్ మనకి యూజ్ అవుతుంది అనమాట. తర్వాత దీన్ని కూడా మనం వేస్ట్గా పడేయని అవసరం లేదు. మనం తయారు చేసినప్పుడల్లా మనకి ఇది వస్తుంది కాబట్టి ఇక దీన్ని కూడా వేస్ట్గా పడేయకుండా ఇందులో కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు దీని అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఓకే ఇప్పుడు ఇది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ స్కిన్కి మనము పెట్టేసి ఇక్కడ మనం మెడ దగ్గర నల్లగా ఉంటుంది, మోచేతుల దగ్గర నల్లగా ఉంటుంది కదా, ఆ ప్లేస్లో దీంతో కొంచెం సేపు మసాజ్ లాగా చేసేసి ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత చల్లని వాటర్తో కడిగేసుకున్నాం అనుకోండి, మీకు ఆ వెంటనే మీకు అయితే రిజల్ట్ అయితే తెలుస్తుంది అనమాట. ఇక్కడ నేను అంతసేపు కూడా ఏం ఉంచలేదు, ఒక టూ త్రీ మినిట్స్కే కడిగేశాను. ఓకే అయినా కూడా నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. రెండు చేతులు చూస్తే నాకైతే చాలా బాగా అనిపించింది. తర్వాత ఇప్పుడు ఈ దీనిలో మెయిన్గా మనకు కావాల్సింది సోపు. మనం ఇలాంటివి అయితే అందరికీ ఎక్కడైనా మనకి షాపులలో దొరుకుతాయి. కొంతమంది అయితే ఇవి ఇంట్లో కూడా యూజ్ చేస్తారు కదా. ఇలాంటి సోప్ అయినా సరే, లేకపోతే మనకి ఆన్లైన్లో కానీ లేకపోతే డిమార్ట్లో అక్కడ కూడా మనకి సోప్ బేస్ లాంటివి కూడా దొరుకుతాయి, వైట్ కలర్లో ఉంటాయి. అవైనా సరే తీసుకొని ఇలా నేను చూపించినంత మనకి ఎంత సోప్ అయితే ఎంత ఉంటుందో అంత అయితే తీసుకొని ఇలా చిన్న చిన్నగా ఆలుగడ్డలు తురిమేదంతా తురిమేసుకొని లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేడి నీళ్ళల్లో పెట్టేసామనుకోండి, ఆ సోప్ అంతా కూడా ఈజీగా కరిగిపోతుంది అనమాట. ఓకే మొత్తం సోప్ అంతా కరిగిపోయి ఒక లిక్విడ్ లాగా అయితే తయారైపోతుంది. ఇప్పుడు దీనిలో మనం ఈ మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా ఈ జ్యూస్ని అయితే అందులో వేసాను. ఇందులో బియ్యము, తర్వాత మినప్పప్పు, పెసర్లు, ఒక క్యారెట్ వేసుకున్నాం కదా. ఇంకా వీటిని అందులో వేసేసి ఇలా మొత్తం ఆ సోప్లో కరిగించి కరగబెట్టేసేయాలన్నమాట. తర్వాత ఒకవేళ మనం కలుపుతూ ఉంటేనే మనకు గడ్డలుగా వచ్చేస్తే దాన్ని మళ్ళీ వేడి వాటర్లో పెట్టామనుకోండి, మళ్ళీ మనకు కరిగిపోతుంది. తర్వాత దీనికోసం మనకి సోప్ని తయారు చేసే మౌల్ కూడా మనకు అవసరం లేదు. మనం ఇలాంటివి ఏవైనా సరే సోపు డబ్బాలు పెట్టుకునేటివి ఉంటాయి కదా, అదైనా సరే మనం ఇంట్లో మనం వాడే గిన్నెలు ఉంటాయి కదా అందులో అయినా సరే, ఇక్కడ నేను చూపిస్తున్నా ఇక్కడ ట్యాబ్లెట్ షీట్లో అయినా కానీ మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి. ఇవి ఎందుకంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వీటిని యూజ్ చేయొచ్చు. ఎప్పుడైనా మనం ఫేస్ వాష్ చేసుకోవడానికి మనం యూ పేపర్లు అవి యూజ్ చేస్తాం కదా, అలా కాకుండా ఇలాంటి ట్యాబ్లెట్ల లాంటివి అయితే మనమైతే తీసుకొని వెళ్తే మనకి ఈజీగా మనం యూజ్ చేయొచ్చు అనమాట. వీటిని ఒక ఒక వన్ అవర్ అలా పక్కన పెట్టేసినా సరే, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఈజీగా గట్టి పడిపోతుంది అనమాట. చూడండి మనకి ఇవి తీయడానికి కూడా ఈజీ. కొంచెం మనం ఇలా చాక్ను కానీ లేకపోతే స్పూన్తో కానీ ఇలా తీసామనుకోండి మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇంకా మనకి పెద్దగా కష్టపడేది కూడా ఏం లేదు. చూడండి ఇలా ఇప్పుడు ఈ ట్యాబ్లెట్ని కూడా మనం ట్యాబ్లెట్స్ అయితే ఎలా తీస్తామో అలా తీసేసి మనం ఏదైనా చిన్న డబ్బాలో కానీ దేంట్లో అయినా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా వీటిని మనం యూజ్ చేయొచ్చు అనమాట. చూడండి ఇలా ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో చెప్తాను చూడండి. ఇక్కడ నేను చూపిస్తాను. మన స్కిన్కి అయితే ఇది చాలా బాగా హెల్ప్ హెల్ప్ అవుతుందండి. మన బియ్యం కూడా మనకి బియ్యం పిండి బియ్యం కూడా మనకి స్కిన్ వైట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది, క్యారెట్ హెల్ప్ చేస్తుంది, తర్వాత పెసర్లు కూడా మనకి స్కిన్ వైట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. చూడండి ఇక్కడ నేను ఇక్కడ మీకు ఇప్పుడే మీకు వెంటనే మీకు రిజల్ట్ అయితే తెలుస్తుంది అనమాట. మీకు నచ్చితే మీరు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే చూడండి ఇక్కడ నేను చేతులు అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. మనకి ఫస్ట్ ఉన్న దానికి ఇప్పుడున్న దానికి కొంచెం మంచిగా షైనింగ్, మంచిగా కాంతివంతంగా కనిపిస్తుంది కదా ఇలా అనమాట. నచ్చితే మీరు ఇది ఖచ్చితంగా ఇంట్లో అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. తర్వాత ఇంకొకటి మనకి ఇలాంటి డబ్బులు ఉంటాయి కదా, ఇవి ఏంటంటే ఒక్కోసారి కొన్ని నోట్లు మనం మలిచి మలిచి పెడతామనుకోండి పర్సులో అట్లా చినిగిపోతాయి అనమాట. మన బయట నుంచి వచ్చినప్పుడు కూడా ఇలాంటివి కొన్ని చినిగిన నోట్లు వస్తూ ఉంటాయి కదా. ఇంకా వీటిని ఏంటంటే ప్లాస్టర్లు అవి వేసి పెట్టేసామనుకోండి అవి ఈజీగా తెలిసిపోతుంది, ఇది చినిగిన నోట్ అని చెప్పేసి. అలా ఈజీగా తెలియకుండా మనకు అసలు చినిగినట్టు కూడా కనిపించకుండా వీటిని ఈజీగా ఎలా అతికించుకోవాలో చెప్తాను చూడండి. దీన్నైతే దీనికోసం అయితే మనము ఏవైనా సరే మనం పెద్ద నోట్లైనా సరే ఈజీగా అతికించుకోవచ్చు అనమాట. అసలు వీటికి మనం ఏ ప్లాస్టర్లు కానీ గమ్ము కానీ ఏది అవసరం లేదు. చూడండి ఇక్కడ క్యాండిల్ ఉంటుంది కదా, ఆ క్యాండిల్ని ఇలా వంచినప్పుడు క్యాండిల్ మనకి కరిగిపోయి కొంచెం క్యాండిల్ అయితే వస్తుంది చూడండి. ఇక్కడ చుక్కలుగా పడిపోతుంది కదా. ఓకే వేడికి కరిగి క్యాండిల్ అది మనకి ఎక్కడైతే చినిగిందో ఆ ప్లేస్లో ఒక చుక్క క్యాండిల్ వేసేయండి. మనకి ఎంత ఎక్కువగా పడితే అది ఎక్కువగా వేయండి. ఇక్కడ కొంచెం చినిగింది కాబట్టి ఒకటి రెండు చుక్కలు అలా వేసేసాం. మనకి ఎక్కడైతే చినిగిందో ఆ ప్లేస్లో ఇలా ఒక రెండు చుక్కలు వేసేసామనుకోండి చూడండి ఇలా వేసేసి ఏదైనా సరే ఒక అట్ట ముక్కను తీసేసుకొని ఇలా ఇలా అనేసేయండి. ఇలా అన్నామనుకోండి అది ఈజీగా అతుకుతుంది. అసలు అతికించామని కూడా తెలియదు ఎవరికి కూడా, అంత ఈజీగా అతుకుతుంది అనమాట. మనకి అసలు చినిగింది అన్నట్టు కూడా కనిపించదు, ఇంకా అది చినిగిన నోటు ఇది అని కూడా మనకి తెలియకుండా ఉంటుంది. చూడండి ఇలా ఇది కొంచెం ఆరిన తర్వాత మీరు చూడండి, ఇక్కడ చూడండి మనకి ఎంత ఈజీగా అతికిందో. తర్వాత ఇక్కడ చినిగింది అని మనం చెప్పే వరకు కూడా తెలియకుండా ఉంటుందన్నమాట నోట్ అయితే. ఇలా ఇలా మనకి నోట్లు ఎప్పుడైనా చినిగినప్పుడు మీరు ఇలా ట్రై చేయండి, ఈజీగా అతుకుతాయి, మనకి చినిగినట్టు కూడా ఏర్పడదు అనమాట. ఓకే, ఇప్పుడు.